వాటిని ఎలా నిర్ధారణ చేసుకోవాలని చెప్పాను, సూచనల ద్వారా కూడా నిర్ధారణ చేసుకోవచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చేస్తాడు? దర్శనం చూపిస్తాడు, నువ్వు స్వస్థత పొంది బాగుపడ్డట్టు. తర్వాత సూచన ఏంటో తెలుసా? వచ్చిన వాళ్ళందరూ నువ్వు లేచుతావు, నువ్వు లెగుస్తావు, నువ్వు నార్మల్కి వస్తావు, నువ్వు బాగుపడతావు అనే మాటలు వాడుతూ ఉంటారు. రెండవ సూచన. మూడవది ఏంటో తెలుసా? ఎవడో ఒకడు ఏదో సమాచారం పట్టుకొని వస్తాడు, దీనికి పరిష్కారం ఉంది అనుకుంటా. అర్థమైందా? ఇంతకు మించి క్లియర్గా చెప్పేవాళ్ళు నాకు తెలిసి ఉండొచ్చు, కానీ నాకు చేతనైంది ఇంతే. కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నీ వ్యక్తిగత సమస్యలకు సంబంధించిన దర్శనం ఒకటి. మీకు మీకు ఇంట్రెస్ట్ ఉంది కదా, జాగ్రత్తగా వింటున్నారా? మళ్ళీ మొదలు పెట్టారు దర్శనం అనుకుంటున్నారా? అట్టే అనుకోవట్లేదుగా, రైట్. అలాగే దైవ చిత్తాన్ని గూర్చిన దర్శనం కూడా ఒకటి ఉంటుంది. ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఎలా నేను నా అవసరాలు తీర్చుకుందునా, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నిలవరమైన నివాసం లేదు, ఒక ఉపాధి లేదు, ఒక ఉద్యోగం సద్యోగం లేదు, లేకపోతే గొడ్రాలు బతుకు బతుకుతున్నాను, నాకు పిల్లలు లేరు, లేకపోతే నాకు పెళ్లి కాలేదు, ఏవో సమస్యలు చాలా పెట్టుకొని ఉంటారు. కష్టపడి చదివాను ఇంకా ఉద్యోగం రాలేదు, లేకపోతే కొన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాను విఫలమవుతా ఉంది అని ఏవో కొన్ని నువ్వు నీ జీవితానికి సంబంధించి కొన్ని విషయాలు పెట్టుకొని నలుగుతుండొచ్చు. నువ్వు దానికి సంబంధించి దర్శనాలు చూపిస్తాడు, దాని ద్వారా నిన్ను ధైర్యపరుస్తాడు, విశ్వాసం బలపరుస్తాడు, అది జరుగుతుంది. కానీ రెండవది ఏంటో తెలుసా? నిన్ను భూమి మీదకి దేవుడు పంపించింది ఒక చిత్తాన్ని నెరవేర్చడానికి. ఆ చిత్తానికి సంబంధించిన దర్శనాన్ని కూడా దేవుడు నీకు చూపిస్తాడు. ఆ దర్శనం భక్తులందరికీ ఉంది. నీకుందా? నాకుందా? ఆ దర్శనం మనందరం కలిగి ఉండాలి. మనందరం స్టార్టింగ్ వ్యక్తి దగ్గర నుంచి ఆ చివర ఉన్న వ్యక్తి వరకు మన జీవితంలో మనం ఎదుర్కొన్న పరిస్థితులకు, సమస్యలకు పరిష్కారానికి సంబంధించిన దర్శనమే కాదు, అసలు మనల్ని భూమి మీదికి దేవుడు పంపించిన ఉద్దేశాన్ని గూర్చిన దర్శనం. ఉదాహరణకి పౌలుని తీసుకుందాం. దేవుడు ఈ మాటల్లోంచి మనతో మాట్లాడును గాక, మనల్ని దర్శించును గాక. ఉదాహరణకి పౌలుని తీసుకుందాం. పౌలు ఒకప్పుడు సంఘానికి హింసకుడు, దూషకుడు, హానికరుడు, వ్యతిరేకంగా పనిచేశాడు. తర్వాత దమస్కు మార్గంలో ప్రభు అతన్ని ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని అతన్ని మారుస్తాడు. అతడు మారు మనసు పొందుతాడు. దమస్కులోకి వెళ్తాడు. యూదా అనువానింట చేరతాడు. అయితే అతని గురించి అననీయ అనే భక్తునికి ప్రభు దర్శనమిస్తాడు. ఇది అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది ఈ సంఘటన మొత్తం.
మీరు ఇంటికి పోయి చూసుకుందరు కానీ జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకోండి అంతే. అపోస్తల కార్యం తొమ్మిది మీరు స్టడీ చేస్తే నేను చెప్పిన రెండు సంగతులు ఉంటాయి. అపోస్తల కార్యం తొమ్మిది పదిలో సౌలు మార్పు, తర్వాత అననీయాకి ప్రభు దర్శనం. ఆ దర్శనములో అననీయతో మాట్లాడుతూ ప్రభు అంటాడు, పిలుస్తాడు ఫస్ట్, అననీయ అననీయ అంటాడు. చిత్తము ప్రభువా నేనున్నానంటాడు. అననీయ దైవజనుడు, నీవు దమస్కు పట్టణంలోనికి వెళ్ళి తిన్నని దనబడిన వీధికి వెళ్ళు. అక్కడ యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అనే వాని గురించి విచారించు. నీవు వెళ్ళి అతని మీద చేతులుంచినప్పుడు అతడు స్వస్థత పొంది చూపు పొందటం అతనికి నేను దర్శనంలో చూపించాను.